IPL twenty twenty ఫైవ్లో Sunrisers Hyderabad నుంచి ఎక్స్పెక్ట్ చేసిన స్టార్ట్ అయితే రాలేదు. ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడి రెండు మాత్రమే గెలిచింది. పాయింట్ల పట్టికలో అట్టడుగున తొమ్మిదో స్థానంలో ఉంది. లీగ్ ప్రారంభానికి ముందు Sunrisers జట్టు పాయింట్ల పట్టికలో ఖచ్చితంగా టాప్లో ఉంటుందని, ప్రత్యర్థి జట్లకు చెమటలు పట్టిస్తుందని అభిమానులతో పాటు విశ్లేషకులు కూడా అంచనా వేశారు. ఎందుకంటే టేబుల్పై అంతలా బలంగా కనిపించింది రైజర్స్ టీం. కానీ గ్రౌండ్లోకి దిగాక మాత్రం అంత రివర్స్ అయింది. మొదటి మ్యాచ్ చివరిగా ఆడిన ఆరో మ్యాచ్లో మాత్రమే తమ రేంజ్ ఆట తీరుతో గెలిచారు. రానున్న మ్యాచ్లోనైనా సత్తా చాటుతారా అంటే ఇప్పుడే చెప్పలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే జట్టులో ఆటగాళ్ళంతా సరైన ఫామ్లో లేరు. ఇదే రైజర్స్ తడబాటుకు కారణం. దీనికి దూకుడుగా ఆడాలనే ఉద్దేశంతో అతి దూకుడుకు వెళ్లి ఇబ్బందుల్లో పడుతోంది జట్టు. పంజాబ్ కింగ్స్తో జరిగిన లాస్ట్ మ్యాచ్లో SRH జట్టు రెండు వందల నలభై ఆరు పరుగుల కొండంత లక్ష్యాన్ని ఛేదించి గెలిచింది. ఇంత పెద్ద లక్ష్యాన్ని ఛేదించాక ఏ జట్టుకైనా కొండంత ఆత్మవిశ్వాసం వస్తుంది. కానీ దురదృష్టవశాత్తు రైజర్స్ జట్టులో మాత్రం ఆ ఆత్మవిశ్వాసం లేదు. ఎందుకంటే గతంలో మాదిరిగానే మన జట్టు ఈ మ్యాచ్లో ఓపెనర్లు Travis Head, Abhishek Sharma రాణిస్తేనే గెలిచింది. Abhishek Sharma అయితే అద్భుతంగా ఆడాడు. అంటే గత మ్యాచ్లో మన వాళ్ళు భారీ లక్ష్యాన్ని ఛేదించి గెలిచినప్పటికీ లోపాలు మాత్రం అలాగే ఉన్నాయి. ప్రస్తుతానికి జట్టు బ్యాటింగ్ యూనిట్లో Travis Head ఒక్కడే నిలకడగా రాణిస్తున్నాడు. మొదటి ఐదు మ్యాచ్ల్లో దారుణంగా విఫలమైన Abhishek Sharma లాస్ట్ మ్యాచ్లో మాత్రం అదరగొట్టాడు. రానున్న మ్యాచ్లను ఇదే ఫామ్ కొనసాగిస్తాడో లేదో చూడాలి. క్లాసెన్ రాణిస్తున్నా తన స్థాయికి తగ్గ ఇన్నింగ్స్ ఇంకా ఆడలేదు. మిగతా బ్యాటర్లలో ఇషాన్ కిషన్, అనికేత్ వర్మలలో నిలకడలేదు. వీరిద్దరూ వన్ మ్యాచ్ షో ప్లేయర్లుగా మారిపోయారు. Nitish Kumar Reddy అయితే ఈ సీజన్లో తేలిపోతున్నాడు. స్ట్రైక్ రేట్ కూడా పేలవంగా ఉంది. ఇక బౌలింగ్లో అయితే భారీ అంచనాలు పెట్టుకున్న షమి తేలిపోతున్నాడు. అప్పుడప్పుడు వికెట్లు తీస్తున్నా భారీగా పరుగులు ఇస్తున్నాడు. పంజాబ్తో జరిగిన చివరి మ్యాచ్లో షమి బౌలింగ్ గురించి ఎంత తక్కువగా చెప్పుకుంటే అంత మంచిది. కెప్టెన్ ప్యాట్ Cummins కూడా స్థాయికి తగ్గ ప్రదర్శన ఇవ్వడం లేదు. పేస్ యూనిట్లో హర్షల్ పటేల్ ఒక్కడే రాణిస్తున్నాడు. యువ పేసర్ ఇషాన్ మలింగ కూడా లాస్ట్ మ్యాచ్లో సత్తా చాటాడు. అయితే జట్టులో సరైన స్పిన్నర్ లేకపోవడం మైనస్గా మారింది. దీనికి తోడు ఉన్న ఒక్క స్టార్ స్పిన్నర్ ఆడమ్ జంపా గాయం కారణంగా జట్టుకు దూరమయ్యాడు. ప్రస్తుతానికి స్పిన్ యూనిట్లో జీషన్ అన్సారీ మాత్రమే పర్వాలేదనిపిస్తున్నాడు. ఈ నేపథ్యంలో Sunrisers Hyderabad ప్లేఆఫ్స్ చేరాలంటే ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలి, అసలు Sunrisers Hyderabad జట్టు మిగతా మ్యాచ్ల షెడ్యూల్ ఎలా ఉందో ఇప్పుడు మాట్లాడుకుందాం. IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో Sunrisers Hyderabad జట్టు ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడి రెండు మ్యాచ్లు మాత్రమే గెలిచింది. ఖాతాలో నాలుగు పాయింట్లతో పాయింట్ల పట్టికలో అట్టడుగున తొమ్మిదో స్థానంలో ఉంది. రన్ రేట్ కూడా దారుణంగా మైనస్ ఒకటి పాయింట్ రెండు నాలుగు ఐదుగా ఉంది. అయితే ఆ జట్టు ఇంకా లీగ్ దశలో ఎనిమిది మ్యాచ్లు ఆడాల్సి ఉంది. దీంతో Sunrisers ప్లేఆఫ్స్ చేరాలంటే మిగిలిన ఎనిమిది మ్యాచ్ల్లో కనీసం ఆరు గెలవాల్సి ఉంటుంది. అలాగే రన్ రేట్ను కూడా మెరుగుపరుచుకోవాలి. దీంతో అప్పుడు ఎనిమిది విజయాలు పదహారు పాయింట్లతో ఖచ్చితంగా ప్లేఆఫ్స్ చేరుతుంది. కానీ ఎనిమిది మ్యాచ్ల్లో ఆరు విజయాలు సాధించడం అంటే అంత సులువేం కాదు. ఒకవేళ ఐదు మ్యాచ్లు గెలిస్తే మొత్తం ఏడు విజయాలు అవుతాయి. అప్పుడు కూడా ప్లేఆఫ్స్ అవకాశాలు ఉంటాయి. కానీ ఖచ్చితంగా చేరుతుందని చెప్పలేం. ఎందుకంటే ఇతర జట్లు ఆడే మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఒకవేళ కనీసం ఐదు కూడా కాకుండా అంతకు తక్కువ మ్యాచ్లు గెలిస్తే మాత్రం ప్లేఆఫ్స్ చేరే అవకాశాలు ఏమాత్రం ఉండవు. ఇక ఇప్పుడు Sunrisers మ్యాచ్ల షెడ్యూల్ విషయానికి వస్తే Sunrisers Hyderabad జట్టు తమ ఏడవ మ్యాచ్ను ఈ నెల పదిహేడున ముంబై ఇండియన్స్తో ఆడనుంది. ముంబైలోని వాంఖడే స్టేడియం వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఎనిమిదో మ్యాచ్ను కూడా ముంబై ఇండియన్స్తోనే ఆడనుంది. ఈ మ్యాచ్ ఈ నెల ఇరవై మూడున జరగనుంది. Hyderabad లోని ఉప్పల్ స్టేడియం వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇక తొమ్మిదో మ్యాచ్ను చెన్నై సూపర్ కింగ్స్తో ఈ నెల ఇరవై ఐదున ఆడనుంది. చెన్నైలోని చిదంబరం స్టేడియం వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. పదో మ్యాచ్ను మే రెండున గుజరాత్ టైటాన్స్తో ఆడనుంది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. పదకొండవ మ్యాచ్ను ఢిల్లీ క్యాపిటల్స్తో ఆడనుంది. Hyderabad లోని ఉప్పల్ స్టేడియం వేదికగా మే ఐదున ఈ మ్యాచ్ జరగనుంది. రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. పన్నెండవ మ్యాచ్ను మే పదిన కోల్కతా నైట్ రైడర్స్తో ఆడనుంది. ఉప్పల్ స్టేడియం వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. పదమూడవ మ్యాచ్ను మే పదమూడున రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో ఆడనుంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇక చివరిదైన పద్నాలుగో మ్యాచ్ను మే పద్దెనిమిదిన లక్నో సూపర్ జెయింట్స్తో ఆడనుంది. లక్నోలోని ఏక్నా క్రికెట్ స్టేడియం వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. కాగా మిగిలిన ఎనిమిది మ్యాచ్ల్లో SRH జట్టు మూడు మాత్రమే హోమ్ గ్రౌండ్లో ఆడనుంది. మిగిలిన ఐదు మ్యాచ్లు ప్రత్యర్థి జట్ల మైదానాల్లో ఆడనుంది. ఏది ఏమైనా Sunrisers Hyderabad జట్టు రానున్న మ్యాచ్ల్లో గెలిచి ప్లేఆఫ్స్ చేరాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి Sunrisers ప్లేఆఫ్స్ చేరుతుందో లేదో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.